Hi friends, welcome back to charwikvlogs. ఈరోజు మన వ్లాగ్ వచ్చి కనకమహాలక్ష్మి టెంపుల్కి వెళ్ళామండి వైజాగ్లో. ఈ మార్గశిర మాసంలో చాలా ఫేమస్ కదండి ఈ తల్లి. ఈ నెల రోజులు కూడా చాలా బాగా పూజిస్తారు ఈ తల్లిని. అసలు ఖాళీనే ఉండదు. మేము ఎప్పుడు గురువారం వెళ్ళేవారం అండి. ఈసారి సాటర్డే వెళ్ళాము, ఖాళీ ఉంటుందేమని. అస్సలు ఖాళీ లేదండి. ఇప్పుడు కూడా సేమ్ గురువారం ఉన్నట్టే ఉంది. ఈ నెల మొత్తం ఇలానే ఉంటుందంటండి. బయట క్యూలో ఉన్న వాళ్ళకి స్క్రీన్ పైన ఫస్ట్ వారం, సెకండ్ వారం, ఇప్పుడు ప్రజెంట్ అవుతున్న అమ్మవారి పూజిస్తున్న వీడియో కూడా వేశారండి. భవానీలు చాలామంది వచ్చారండి ఇడుముళ్ళు అవి పట్టుకొని. చాలామంది, అస్సలు ఖాళీనే లేదు. ఫ్రీ లైను 100 రూపీస్, 200, 500 అస్సలు సేమ్ మొత్తం. 4 అవర్స్ అయితే పట్టింది దర్శనం అయ్యేసరికి. 11 గంటలకి స్టాప్ చేస్తారండి. రూమ్లో ఉంచారు. ఈ రూమ్లో మొత్తం ఒక గంటకి ఎక్కువే ఉన్నాం మేము. 2:30కు దర్శనం అయింది. 1:30కు వదిలారండి. ఒక గంట 11 నుంచి 12:30 వరకు అన్నారని కానీ 1 గంట వరకు స్టాప్ చేస్తారండి. 2:30కు అయితే మా దర్శనం కంప్లీట్ అయింది. ఈ తల్లి కోసం నార్మల్గా నాకు తెలిసింది చెప్తున్నానండి. ఈ కనకమహాలక్ష్మి అమ్మవారు బావిలో దొరికారంటండి. ఈ తల్లికి ఎడమ చేయి కూడా ఉండదండి. ఆ చెయ్య ఎందుకు లేదంటే పూర్వం విశాఖపట్నంలో రాజులు ఈ కనకమహాలక్ష్మి అమ్మవారిని చాలా ఇష్టంగా పూజించేవారంట. అప్పుడు శత్రువులు రాజులపైకి యుద్ధానికి వచ్చినప్పుడు ఈ రాజులకి అమ్మవారిని ఎక్కడ ఉంచాలి, ఎక్కడ దాయాలి అని తెలియలేదంటండి. అప్పుడు అడవిలోకి తీసుకొని వెళ్ళిపోయారంటండి ఈ తల్లిని. అప్పుడు ఈ కనకమహాలక్ష్మి అమ్మవారిని బావిలో దాచారంట. ఆ కనకమహాలక్ష్మి ఆ బావిలోనే ఉండేది. తర్వాత కొద్ది సంవత్సరాల తర్వాత అటువైపుగా ఒక బ్రాహ్మణుడు కాశీ యాత్రకు వెళ్తున్నాడంటండి. ఆ యాత్రకు వెళ్తున్నప్పుడు అక్కడ బావి దగ్గర విశ్రాంతి కోసమని ఆగాడంటండి. అక్కడ నీళ్ళు అవి తాగి స్నానాలు అవి చూసుకున్నారంటండి. అక్కడ విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు కనకమహాలక్ష్మి అమ్మవారు బావిలో నుంచి వచ్చారంట. బ్రాహ్మణుడికి కనిపించారు. నన్ను బావి నుంచి బయటకు తీసుకొచ్చి గుడిలో పెట్టండి, నేను ప్రజలు కోరికలు తీర్చే దేవతగా ఉండాలి అనుకుంటున్నాను అని ఆ బ్రాహ్మణుడికి చెప్పారంటండి కనకమహాలక్ష్మి అమ్మవారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, నేను కాశీ యాత్రకు వెళ్తున్నాను తల్లి, నాకు అయితే కుదరదు, నన్ను క్షమించమ్మా అని అంటాడంటండి. ఆ కనకమహాలక్ష్మి అమ్మవారికి కోపం వచ్చి తెల్ల ఆయుధంతో బ్రాహ్మణుడి మీదకి దూసుకెళ్తుందంటండి. అప్పుడు ఆ బ్రాహ్మణుడికి ఏం చేయాలో తెలియక శివయ్య అని పిలుస్తాడంట.
పిలవగానే శివుడు ప్రత్యక్షమయ్యి కనకమహాలక్ష్మి అమ్మవారు ఎడమ చెయ్య మోచెయ్యి వరకు ఖండిస్తాడంటండి. అందుకే ఆ తల్లికి ఎడమ చెయ్యి అక్కడి వరకు మోచేయి వరకు ఉండదండి. శివుడు చెప్తాడంట, తల్లి నువ్వు శాంతించు, నువ్వు ప్రజల కోరికలు తీర్చే తల్లిగానే ఉండు అని శివుడు చెప్తాడంట. ఆ తర్వాత ఆ తల్లి గుడిని పూర్ణ మార్కెట్ దగ్గర బూజీపేట దగ్గర కట్టారండి. గుడి కట్టి ఆ తల్లిని అందులో పెట్టారు. ఆ తల్లికి పైన గోపురం కూడా ఉండదండి. చుట్టూ కూడా నార్మల్గా గేట్లే ఉంటాయి. క్లోజ్ చేసి గర్భగుడి అలా ఏమి ఉండదండి. పైన అయితే అదే కొబ్బరివి రేకులు ఉంటాయి కదండి, వాటితో పందిరి కట్టి పందిరి కింద తల్లి ఉంటుంది. మనం కూడా అక్కడ పంతులు ఎవరు ఉండరండి. ఎవరు వెళ్ళినా సరే స్వయంగా మన చేతులతో మనమే అంటే పాలతో అభిషేకం చేసి తల్లిని మిగతా దగ్గర ఎక్కడైనా నార్మల్గా ముట్టుకోనివ్వరు కదండి ఏ తల్లినైనా. ఇక్కడ అలా కాదండి, మన చేతులతో మనమే పూజించుకోవచ్చు. ఈ మార్గశిర మాసాల్లో మాత్రం అక్కడికి సేవ చేయడానికి వస్తారు కదండి. చాలా క్రౌడ్ ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళకి ఇచ్చేయడమే మనము పాలు అవి పట్టుకెళ్ళినవి అవిని వాళ్ళే పూజిస్తారు. ఈ టైంలో అయితే మనం స్వయంగా పూజించాలి అంటే అవ్వదండి. చాలా ఎక్కువ క్రౌడ్ ఉంటుంది. సింగిల్ సింగిల్గా చేసుకుంటూ వెళ్తే చాలా లేట్ అవుతుంది కదండి. అందువల్ల ఈ టైంలో అయితే అవ్వదు. మిగతా నార్మల్ టైంలో అయితే మనమే వెళ్ళి గర్భగుడిలోకి మొత్తం మనమే మన చేతులతో మనం పూజించుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే చిన్నపిల్లలు కూడా తీసుకెళ్ళి తల్లి ఒడిలో వేస్తారండి, మంచిదని అంటారు. తల్లి దగ్గరికి నార్మల్గా పిల్లల కోసం చాలా కోరికలు తీర్చే తల్లి అని అంటారు. అంటే పసుపు నీళ్ళతో వాటితో అభిషేకం అది కూడా బాగా చేస్తారు కోరికలు అవి తీరటానికి వాటి కోసమును. అలా ఈ కనకమహాలక్ష్మి అమ్మవారి దగ్గరికి ఎక్కడెక్కడి నుంచో వస్తారండి. అస్సలు ఖాళీ ఉండదు. ఇంకంతే నార్మల్గా ఈ తల్లి కోసం నాకు తెలిసిందైతే చెప్పాను. ఒకవేళ ఏదైనా తప్పుగా చెప్పుంటే క్షమించండి. ఇంక ఇక్కడైతే మా చార్విక్ చూడండి డిబ్బీలో డబ్బులు వేయడానికి ఎలా ఎగురుతున్నాడో. తర్వాత మేము ఎత్తుకొని వేయించాము. ఇప్పుడు నాతో పాటు మీరు కూడా కనకమహాలక్ష్మి అమ్మవారిని దర్శనం చేసుకోండి. దూరం నుంచే వీడియో తీయడానికి అవుతుంది. ఇంక దగ్గరికి వెళ్ళే కొద్దీ ఫ్లోటింగ్ ఎక్కువ ఉండడం వల్ల తోసేస్తున్నారండి ముందుకి. మొత్తం అన్ని లైన్స్ 100, 200, 500 మొత్తం అన్ని లైన్స్ ఇక్కడే కలుస్తున్నాయండి. ఇంకా మొత్తం గుడి మొత్తం పువ్వులతో చాలా బాగా అలంకరించారండి. ఇంకా గురువారం అయితే ఇంకా బాగా కనిపిస్తాయి పువ్వులు అవి కూడా. చూడండి ఇప్పుడు నాతో పాటు మీరు కూడా తల్లిని చూడండి. ఇంకా వాళ్ళే తీసుకొని అన్నీ పెట్టేస్తారు చీరలు అవిని. ఇంకా వాళ్ళు అనడానికి కూడా ఏం లేదు. ఇంక దూరం నుంచి చూస్తున్నప్పుడే మనం కూడా దండం పెట్టుకుంటూ వెళ్ళిపోవడమే. దగ్గరికి వెళ్ళి ఆగి దండం పెట్టుకుంటానంటే అవ్వదు కదండి. ప్రసాదాల దగ్గర కూడా అస్సలు ఖాళీ లేదండి. చాలాసేపు లైన్లోని 2 లైన్స్ అయితే పెట్టారు. ఫస్ట్ లైన్లోనేమో సిస్టమ్ ఆగిపోయింది. సిస్టమ్ ఆగిపోవడం వల్ల మళ్ళీ సెకండ్ లైన్ కూడా ఉందండి. ఏదోలా ప్రసాదం అయితే మాకు వచ్చింది. చార్విక్ మార్నింగ్ వచ్చాడు కదా, ఆకలితో ఉండడం వల్ల ప్రసాదం చూడండి ఎలా తింటున్నాడో. ఇంకా మొత్తం అన్నీ ఇంట్లోకి సంబంధించినవి మనకు కావలసినవి మొత్తం అన్నీ చాలా ఎక్కువ కొనుక్కోవడానికి అవి రోడ్ సైడు ఇంక చివరికి వెళ్ళే వరకు షాప్లేనండి. మేము వచ్చిన దానికన్నా ఇప్పుడు ఇంకా చాలా క్రౌడ్ ఎక్కువైపోయిందండి. లోపలే లైన్స్ ఉన్నాయంటే బయటని ఇంకా ఎక్కువ అండి. మొత్తం ఇంకా రోడ్డుకే అండి. బైక్స్ కూడా చాలా దూరాన్ని మేము పార్కింగ్ చేసాము. ఇంట్లోకి కావాల్సిన ఫ్లవర్స్ ఇంకా అన్నీ ప్లాస్టిక్ డబ్బాలు మనకు కావాల్సినవన్నీ ఇంకా ఉంటాయండి. గుడికి వెళ్ళాలి కానీ కాకపోతే ఇంక లోపలికి వెళ్ళి వచ్చాక కొనుక్కునే ఓపిక కూడా ఉండదు మనకి. అంతే అండి ఈ వీడియో. అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి.